ఇవి ఆన్లైన్లో నూట తొంభై రూపాయలు పెట్టి ఉండడంతో నేను చాలా ఆశ్చర్యపోయానండి. ఇవి fog lights. ఇవి బండికి అసలు పని చేస్తాయా లేవా అనే డౌట్ నాకుంది. అయితే రెండు వందల రూపాయల్లో పోయేదేముంది, చెక్ చేద్దాం అని ఇవి తీసుకున్నాను. అసలు ఇవి ఎలా పర్ఫార్మెన్స్ చేస్తాయో నేను మీకు ఈ వీడియోలో పూర్తిగా చూపిస్తాను. వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. ఎందుకంటే ఇంత తక్కువలో మనకు వర్క్ చేస్తాయా లేవా అనేది కూడా మనం తెలుసుకోవడం ముఖ్యం. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ హెచ్ఆర్, నేను బాగున్నాను, మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది నా Honda Shine one twenty five అండి. దీనికి నేను ఇప్పుడు ఫాగ్ లైట్లు బిగించబోతున్నాను. ఇదిగోనండి, ఈ ఫాగ్ లైటు నేను మీషోలో ఆర్డర్ చేశానండి. నూట తొంభై రూపాయలకి ఒక స్విచ్, రెండు ఫాగ్ లైట్లు వచ్చినాయి. నిజంగా ఎక్సలెంట్ అనే చెప్పుకోవాలి, ఇంత తక్కువలో రావడం. ఇప్పుడు ఈ బండికి ఈ మడ్ గార్డ్కి వద్దులేండి, ఇక్కడ కాదు, ఇదిగో ఇక్కడ మనం నెంబర్ ప్లేట్కి బిగిద్దాం ఈ లైట్లని. అక్కడైతే నీట్గా ఉంటుందండి. ఇప్పుడు ఈ డూము, ఈ డూమ్ కంటే ముందు కూడా ప్లేట్ తీసేద్దాం. ఓకేనండి, ఈ నంబర్ ప్లేటు తీసేసుకున్నాను. దీని తర్వాత హెడ్ లైటు డూమ్ కూడా తీసేద్దాం బయటికి. ఓకే, ఇప్పుడు మనం కనెక్షన్ తప్పించేద్దామండి. ఇంతకుముందు నేను దీనికి ఆల్రెడీ led లైటు వేసాను. ఇదిగోనండి, ఇక్కడ కనెక్షన్ తప్పించేస్తున్నాను, చూశారు కదా. ఇదిగోనండి, ఇక్కడ ఉన్న కనెక్షన్లు ఎవి టచ్ చేయకుండా, ఇవి కానీ ఇదిగో ఇవి కానీ ఏ వైర్లు టచ్ చేయకుండా నేను కనెక్షన్ ఇస్తాను. ఎలా ఇస్తాను అనేది చూడండి, మీకు లాస్ట్లో చూపిస్తాను. ఇదిగోనండి, ఈ ప్లేట్కి ఇప్పుడు ఇవి మనం బిగించేద్దాం. అసలు ముందు దీన్ని మనం చెక్ చేసి చూద్దామండి. చాలా చీప్ రేటు కదా, పనిచేస్తుందో లేదో చూద్దాం. ఇదిగోనండి, దీన్ని ఫేసు న్యూట్రల్ రెండు కలుపుతున్నాను చూడండి. అదిగో వెలిగింది కదా. ఓకేనండి, ఏ క్లాస్కి వెలుగుతుంది, నెంబర్ వన్, డౌట్ ఏం లేదు. ఇంకా డ్రిల్లింగ్ చేసేసుకుందాం. ఓకేనండి, ఇక రెండు సైడ్లు మనం ఈ ఫాగ్ లైట్లు ఫిట్ చేసేసుకుందామండి. బోల్ట్ fitting ఇలా బోల్ట్ పెట్టేసి బిగించేయడమేను.
దీనికి ఓ పెద్ద టెక్నీషియన్ అవ్వాల్సిన అవసరం లేదు. రెండు పక్కల రెండు హోల్ వేసుకుని రెండు ఫాగ్ లైట్లు ఇలా బిగించేసుకోవడమేను. ఇక ఈ రెండు లైట్లకున్న వైర్లు ఫేసు న్యూట్రల్, ఒకటి ప్లస్ అనుకుందాం, ఒకటి మైనస్ అనుకుందాం. రెడ్ వైరు ఫేసు ప్లస్ అనుకుందాం. దాన్ని ఇలా ప్యారలల్గా ఒకటి చేసుకోవాలండి. రెండింటిని కలిపేసుకుందాం. ప్లస్కు ప్లస్, మైనస్కు మైనస్, అంటే ఫేస్కు ఫేసు, న్యూట్రల్కి న్యూట్రల్, రెండు ఇలా కలిపేసుకున్నాం. తర్వాత బయట నుంచి రెండు వైర్లు తీసుకుని ఫేస్ వైర్కి ఒకటి, అలాగే న్యూట్రల్కి ఒకటి కలుపుకోవాలి. ఇదిగో ఇప్పుడు ఈ రెడ్ కలిపేది నేను ఫేసు, ఆ బ్లాక్ న్యూట్రల్. బ్లాక్ వైర్ కింద నేను బ్లూ తీసుకుంటున్నాను, అది కలుపుతాను చూడండి. ఇప్పుడు ఈ రెడ్ అయిపోయింది కదా, ఇదిగోనండి ఈ బ్లూ వైరు న్యూట్రల్ కింద లెక్క మనకి, ఇది కలిపేసుకుంటున్నాను. ఇలా నీట్గా రెండు జాయింట్ చేసుకుని వీటికి నీట్గా టేప్ వేసేసుకుందాం. చూశారు కదా కనెక్షను. ఇంకా టేప్ కూడా వేసేసుకుందామండి. టేప్ వేసేసుకుంటే రెండు టచ్ అవ్వకుండా ఉంటాయి. టచ్ అయితే బ్లాస్ట్ అయిద్ది, మీకు తెలుసు కదా. టచ్ అయితే వైరింగ్ కాలిపోయిద్దండి. అందువల్ల చాలా జాగ్రత్తగా నీట్గా ఆ జాయింట్లు రెండు టచ్ అవ్వకుండా చక్కగా టేప్ వేసేసుకుందాం. ఇలా రెండిటికి నీట్గా టేప్ వేసేసుకుని కనెక్షను ఇస్తాను చూడండి ఎలా ఇస్తాను. ఇక్కడ కూడా కొంచెం మనం టేప్ వేసుకుంటే అవి బండి బండికి బిగించిన తర్వాత వేలాడకుండా నీట్గా ఉంటాయండి. వేలాడితే కొంచెం అసహ్యంగా ఉంటుంది కదా, అందువల్ల ఇదిగో ఇలా టేప్ వేసేసుకున్నాను. ఈ పైన కూడా కొంచెం దూరం మనం టేప్ వేసేసుకుంటే ఆ బ్లూ కలరు రెడ్ కలరు కనిపించకుండా, మన బండి కలర్ బ్లాక్ కాబట్టి నీట్గా ఉంటుంది.
చాలండి, అక్కడి వరకు చాలు, ఎందుకంటే మనకు అక్కడి వరకే బయటకు కనిపిస్తుంది. ఇంకా మనం ఈ హెడ్ లైట్ డూమ్కి ఇది బిగించేద్దాం ప్లేటు. ఈ రెండు బోల్ట్లు బిగించేసి కనెక్షన్ ఇచ్చేస్తానండి. ఆ కనెక్షను ఈ డూమ్ దగ్గరే ఇస్తాను, ఈ లైటింగ్ దగ్గరే ఇస్తాను. ఎందుకంటే మనం బండి దగ్గర మీకు ఇందాక చూపించిన వైర్లకు కాదు, కనెక్షన్ ఇక్కడే ఇచ్చేస్తాను. చూడండి ఎలా ఇస్తాను అనేది. హై బీము, లో బీము, అలాగే న్యూట్రల్ ఉంటాయి కదా పిన్లు, చూపిస్తాను ఆగండి. ఇదిగో ఇక్కడ చూడండి, ఇది న్యూట్రల్, ఆ రెడ్ ఫేస్ కదా. ఇదిగో ఈ పిన్ను హెడ్ లైట్కి వెళ్తుంది కదా, ఒకటి హై బీము, లో బీము, ఒకటేమో న్యూట్రల్. ఇదిగో ఇది లో బీమ్ అండి. ఈ రెడ్ నేను ఇచ్చేది ఇప్పుడు లో బీమ్ అనమాట. లో బీమ్కి రెడ్ ఇస్తున్నాను చూడండి. ఇదిగో న్యూట్రల్కి న్యూట్రల్ ఇచ్చేసాను, న్యూట్రల్కి న్యూట్రల్ ఇచ్చేసాను, ఫేస్కి ఫేస్ ఇచ్చేసాను. ఇక్కడ చూడండి, మీకు జూమ్లో చేయిస్తున్నాను చూడండి ఎలా ఉంది. ఇక్కడ చూడండి కనెక్షను. ఇప్పుడు హెడ్ లైట్ యొక్క సాకెట్లో గుచ్చేస్తున్నాను చూడండి దీన్ని. అంతేనండి కనెక్షను. ఇది ఇప్పుడు మనం ఇచ్చింది హై బీమ్లో ఎలగవు, లో బీమ్లో వెలుగుతాయండి. హై బీమ్లో మనకు అవసరం లేదు, ఎందుకంటే హై బీమ్లో హెడ్ లైట్ కాంతే మనకు సరిపోతుంది, మనకు లో బీమ్లో కావాలి. ఇదిగో చూడండి కనెక్షను ఇలా వచ్చింది అనమాట, చూశారు కదా. ఇప్పుడు మీకు నేను డూమ్ పెట్టేసి కనెక్షన్ ఆన్ చేసి చూపిస్తాను మీకు. ఇది మనకు హై బీమ్లో వెలగదు. అదిగో హై బీమ్ ఆన్ చేశాను, హెడ్ లైట్ మాత్రమే వెలుగుతుంది చూడండి. ఇప్పుడు లో బీమ్ ఆన్ చేస్తాను చూడండి, అప్పుడు ఆ లైట్లు వెలుగుతాయి. అదిగోనండి లో బీమ్ ఆన్ చేశాను, వెలిగిని. ఇది పగలండి, బాగా ఎండ ఉంది కాబట్టి మీకు అలా కనిపిస్తుంది. నైట్ అయితే పవర్ఫుల్గా ఉన్నాయి లైట్లు. ఇదిగో జూమ్ చేసి చూస్తున్నాను చూడండి ఎంత పవర్ఫుల్గా ఉన్నాయో లైట్లు, చాలా పవర్ఫుల్గా ఉన్నాయండి. ఈ రెండు కలిసి ఫార్టీ వాట్స్ అయితే లో బీమ్ కాబట్టి ఒక ట్వంటీ వాట్సే వస్తాయి. అయినా సరే చాలా కాంతివంతంగా ఉన్నాయి. నైట్ చాలా వస్తుంది, పగలు చూసారుగా బాగా ఎండ ఉంది.
ఇప్పుడు మీకు నైట్ పూట చూపిస్తున్నానండి ఈ ఫాగ్ లైట్ల యొక్క పర్ఫార్మెన్స్ మీకు. ఇది మామూలు హెడ్ లైట్ అండి. హెడ్ లైట్ వేస్తే ఇలా వస్తుంది కాంతి చూడండి. ఇప్పుడు మీరు ఒకసారి ముందు చూడండి, ఇదిగో హెడ్ లైట్ వరకే ఉంది చూడండి. ఇగో ఫాగ్ లైట్లు ఎలగట్లేదు, కింద చూడొచ్చు మీరు, కనపడుతుందా మీకు? ఇగోండి ఫాగ్ లైట్లు, అదిగో మీకు చూసారు కదా, ఫాగ్ లైట్లు ఎలగట్లేదు, ఓన్లీ హెడ్ లైట్ మాత్రమే వెలుగుతుంది కదా. ఫాగ్ లైట్లు వేస్తున్నాను చూడండి, చూశారు కదా, ఇప్పుడు ఫాగ్ లైట్లు వేస్తే కాంతి చూసారా? చూశారు కదా. ఇంతేనండి ఈ వీడియో. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. కొత్త కొత్త వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్తే, బాయ్ బాయ్.